అన్నా, సోషల్ మీడియాలో మొత్తం జగన్మోహన్ రెడ్డి గారిది అన్న ట్రోలింగు.
చెప్పాను ముఖ. ఏ
ఏదో పాత విగ్గు కొత్త విగ్గు అని చెప్పేసి ఫోటోలు పెట్టి ట్రోలింగ్ చేస్తున్నారన్న.
ఓహో, ఎందుకు కా ఇదా మ్యాటర్?
ఇది నిజమా అబద్ధమన్నా?
అంతకని నేను రాత్రి నుంచి కూడా చూస్తున్నా సోషల్ మీడియా మొత్తం ఓన్లీ ఇది వీడిది విగ్గు వీడిది విగ్గు అని చెప్పేసి ట్రోల్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పేరు మెన్షన్ చేయకుండా నిన్నటి నుంచి ట్రోల్ అవుతుంది ఇది.
ఉమ్,
ఇవాళ ఉదయం ఏకంగా డైరెక్ట్గా ఫోటోలు కూడా వేస్తారన్నమాట. నిజమే, పాత విగ్గు కొత్త విగ్గు అంటే పాత విగ్గు ఇలా ఉండేది, విగ్గు మార్చాడు కాబట్టి హెయిర్ స్టైల్ కూడా మారింది కదా.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇప్పుడు ఇంకా నయమే విగ్గు గురించి ట్రోల్ చేస్తున్నారు.
ఉమ్.
మొన్న మధ్యన రే రే చీకటి అని చెప్పి ట్రోల్ చేశారు, తెలుసా నీకు ఆ విషయం?
రే చీకటే ఏంది?
రే చీకటి
జగనన్నకు రే చీకటి లేదన్నా?
లేదని కాదు, మొన్న సిద్ధం సభలు పెట్టుకున్నాడు కదా, సిద్ధం సభలు పెట్టుకోగానే ప్రతి ఒక్క సభలో సాయంత్రం మాటలు చీకటి పడిపోయింది, ర్యాంప్ మీద నడవద్దన్నారు సెక్యూరిటీ అని చెప్పేసి అని మాట్లాడాడు, గుర్తుందా?
ఆ, ఉమ్, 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 ఉమ్,
వరుసగా మూడు రోజులు నాలుగు రోజులు అదే డైలాగ్ కొట్టాడు.
ఉమ్.
ఆ దెబ్బకి చీకట్లో మాట్లా వెళ్ళడానికి భయమా, లేదంటే వెళ్ళి రావడానికి భయమా, రే చీకటే అని చెప్పేసి అని ప్రచారం చేశారు, తెలుసా నీకు?
రే చీకటి అని కూడా ప్రచారమా?
ప్రచ అంటే ట్రోల్ చేశారు సోషల్ మీడియాలో. వాస్తవానికి రే చీకటి లేదులే కానీ ప్రచారం అయితే చేశారు.
ఉమ్, ఉమ్,
మరి ఉందా లేదా అని నాకు తెలియదు కానీ ప్రచారం అయితే జరిగింది.
ఉమ్.
ఇప్పుడు కూడా ఇది ఇప్పుడు వాడి విగి వి
ఇది కూడా ప్రచారమే కదన్నా? నిజమా? కుంపదీసి నిజమేం కాదు కదా?
నిజమే అనుకుంటా, విగ్గే విగ్గే విగ్గే.
నిజమా? విగ్గా? ఓయ్.
కాలితే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసినప్పుడు చూడు జగన్మోహన్ రెడ్డిని, అప్పుడు ఎంత ఉంటుందో హెయిర్, ఇప్పుడు ఎంత ఉంటుందో చూడు.
ఉమ్,
ఆయన ఈగ్గెట్టుకుంటే మనకెందుకు, ఇంకో తీసి తిరిగితే మనకెందుకు అబ్బా, ఆడ బొచ్చు గురించి మనకు అవసరమా?
ఉమ్, ఉమ్,
అవునా? జుట్టు వేసుకుంటే జుట్టు ఉంటే ముడి వేసుకుంటాడు, లేదంటే ఇగ్గెట్టుకుంటాడు, మనకేం బాధ?
ఉమ్,
దీ దీని గురించి మాట్లాడుకోవడమే టైం మాకు తెలుసా?
ఉమ్, ఉమ్,
ఏదో వస్తాడో సభ పెట్టుకుంటాడో కాసేపు ఏడుస్తాడో వెళ్ళిపోతాడో. ఆ ఏడిసి ఏడుపు మీద మాట్లాడితే బాగుంటుంది కానీ షణ్ముఖ, ఆ ఇగ్గుల గురించి గట్రా మాట్లాడడం పద్ధతి కూడా కాదు, ఇది కూడా కరెక్ట్ కాదు.
ఉమ్,
ఇగ్గు గురించి మాట్లాడడం చాలా తప్పు.
ఉమ్.
ఇగ్గు సహజం, పెట్టుకుంటారు ఏముంది,
అంతే అంటావా?
పెట్టుకుంటే పెట్టుకుంటాడు, పెట్టుకున్నాడు పోనీ ఏమైంది? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిది ఇగ్గే విగ్గే, నేను చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి విగ్గే, ఇప్పుడు ఏమైంది?
ఉమ్, ఉమ్. దాంట్లో ఏముందిలే, ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు కదా, ఒకవేళ అయినా కూడా ఏముందిలే కానీ ఏం ఒరిజినల్ అయితే ఏముంది, విగ్ అయితే ఏముంది.
పెట్టుకుంటారు అంటే అంటాను కాదు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారిని ముసలోడు ముసలోడు అంటాడు.
ఉమ్,
మనోడికి బొచ్చు ఊడిపోయింది అనుకో, ఉదాహరణకు అందాం, ఇగ్గెట్టుకోలేదు అనుకో, నీకే బొచ్చు ఊడిపోయింది మొత్తం బట్టలు వేసుకుని తిరుగుతున్నావు, నువ్వేంట్రా చంద్రబాబు నాయుడు గారిని అంటావు అనేదని చెప్పేసి అని అంటారు.
ఉమ్, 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 ఉమ్,
సో అలా కూడా ఏజ్ కనబడినవ్వకుండా నిన్న మొన్నటిదాకా నేను చాలా చిన్న చిన్న కుర్ర అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు కదా, ఆ ఉద్దేశంతో కూడా పెట్టుకుంటే పెట్టుకోవచ్చేమో, ఇగ్గు తప్పే ఉంది వయసు కనబడకుండా ఏజ్ కవర్ చేయడానికి పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, తప్పే ఉంది అందులో.
ఉమ్, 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 ఉమ్.
అది కూడా వాస్తవం అయి ఉండొచ్చు. పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, తప్పలేదు. ఇగ్గి పెట్టుకోవడం తప్పేం కాదు. మేము జగన్మోహన్ రెడ్డి నేను ట్రోల్ చేయట్లా, ఈ ట్రోల్ చేసే వాళ్ళు చెప్తున్నమాట. ఇగ్గెట్టుకుంటే పెట్టుకున్నట్టు ఇగ్గే ఏమైంది ఇప్పుడు?
ఉమ్.
ఇగ్గెట్టుకుంటే తప్ప ఏ రాజ్యాంగంలో రాశారంటే ముఖ్యమంత్రి ఇగ్గెట్టుకోకూడదని?
అలా ట్రోల్ చేయడం తప్పు కదండి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని.
కాదయ్యా, రాజ్యాంగంలో ఏమైనా రాశారా ముఖ్యమంత్రి ఇగ్గెట్టుకోకూడదని?
ఉమ్.
నువ్వు మళ్ళీ అనమాకు, నువ్వు విగ్గు గురించి రాజ్యాంగంలో ఎందుకు రాస్తారంటే అదే అడుగుతున్నా, రాజ్యాంగంలో ఏం రాయలేదు కదా, పెట్టుకుంటాడు. మా అన్నది ఇగ్గే అయితే ఏంటంటే ఇప్పుడు ఇంకోసారి ట్రోల్ చేస్తే బాగోదు.
ఉమ్. ఉమ్.